ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు చారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక చిన్న టీ గ్లాస్ పెసరపప్పుని వేసుకుని, ఇప్పుడు వాటర్తో వాష్ చేసుకుని ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పప్పుని నానబెట్టుకోండి. పెసరపప్పు నానపెట్టకపోయినా త్వరగానే ఉడికిపోతుంది. టైం లేదు అనుకున్న వాళ్ళైతే పప్పును నానపెట్టక్కర్లేదు. లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పప్పుని నానపెట్టుకోండి. గిన్నెలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి 15 నిమిషాలు చింతపండుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట సేపు నానపెట్టుకున్న పప్పుని స్టవ్ పైన పెట్టుకుని ప్లేట్ ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. పప్పు పైకి పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికించుకునేటప్పుడు నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. అవసరమైతే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక 2 మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 250 ml వరకు చింతపండు రసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టు 400 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. పప్పు అనేది పైకి పొంగకుండా ఉంటుంది. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు పప్పుచారుని మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక 15 నిమిషాలు పప్పుచారుని మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం. సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కొద్దిగా యాడ్ చేసుకుని మరొక 5 నిమిషాలు మరిగించుకోండి. ఇప్పుడు పప్పుచారుని పక్కన పెట్టుకుని పప్పుచారులోకి తాలింపునైతే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 6 వెల్లుల్లిపాయ రేకల్ని దంచుకుని వేసుకోండి. 2 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపుని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక పప్పుచారులోకి యాడ్ చేసుకుని వెంటనే మూత పెట్టేయండి. స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. ఇప్పుడు పప్పుచారు గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పప్పుచారుని మరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు పప్పుచారుని మరిగించుకున్నాక ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గరికి అవుతుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకుని తింటే అద్దిరిపోతుంది. Thanks for watching.